మన జీవితంలో ఎవరు ఉంటే మనకి శుభం జరగదో వారిని మన జీవితం నుంచి తీసివేసేందుకు దేవుడు మళ్ళీ మళ్ళీ వారి వలన బాధపడేలా చేస్తాడు. కనీసం ఆ బాధల్ని తట్టుకోలేకైనా వారిని విడిచి నిజమైన జీవితాన్ని ప్రారంభిస్తావని, సంతోషంగా జీవిస్తావని. కొన్నిసార్లు చెడు కూడా మంచిగా జరుగుతుంది మిత్రమా, మనం సరిగ్గా చూడమంతే. ప్రాణం ఉన్నంత వరకు మట్టి మన కాళ్ళ కింద, ప్రాణం పోయాక మట్టి మన శరీరం పైన ఉంటుంది. సంపాదించింది ఏదీ మంది కాదు. మంచితనం, ఎదుటివారి హృదయంలో ప్రేమ తప్ప. మన నిజాయితీగా ఉంటే మనతో చాలామంది మిత్రులు ఉండకపోవచ్చు మిత్రమా. కానీ ఖచ్చితంగా సరైన వ్యక్తులే మనకి మిత్రులుగా మిగులుతారు మిత్రమా. చెడు ఎప్పుడు చెడుగా ఎదురుపడదు, అది మంచి అన్న ముసుగుతో ఆకట్టుకుంటుంది. అందులోని సూక్ష్మమును గ్రహించి నడుచుకోవడం మనిషి యొక్క వివేకం మిత్రమా. మనిషి పుట్టినప్పుడు శత్రువులు మిత్రులు ఉండరు. అలాగే చనిపోయిన తర్వాత కూడా శత్రువులు మిత్రులు ఉండరు. అయితే మధ్యలోనే మనం చేసే పనుల వల్ల, మన మాట తీరు వల్లే మనకి శత్రువులు మిత్రులు ఏర్పడతారు మిత్రమా. కాలాన్ని వృధాగా గడుపుకుంటూ పోతే గతమవుతుంది, గెలుచుకుంటూ పోతే చరిత్ర అవుతుంది. బ్రతకడం అంటే మూడు పూటలు తిని మూడు ఊర్లు తిరగటం కాదు. ఏదోలా బ్రతుకు వెల్లడీయడం అసలే కాదు. నలుగురు మనల్ని మెచ్చేలా, మన కోసం నలుగురు వచ్చేలా, మనకంటూ ఓ ప్రత్యేకత ఉండేలా బ్రతకాలి, బ్రతికి చూపించాలి మిత్రమా. ఒక పెళ్ళైన స్త్రీ నీకు ఎవరంటే ఎక్కువ ఇష్టం, నీ భర్త లేదంటే పిల్లలని అడిగితే నా పిల్లలంటే నాకు ఎక్కువగా ఇష్టం అంటుంది. కానీ ఆ మాట అబద్ధం. బయటికి వెళ్ళేటప్పుడు పక్కింటి ఆంటీ దగ్గర పిల్లల్ని వదిలేస్తుంది, కాస్త చూసుకోండని. కానీ భర్తను వదలదంటే పిల్లల కన్నా భర్త అంటేనే కదా ఎక్కువ ఇష్టం, కాదంటారా మిత్రమా? నీవు ఆటలో గెలవాలంటే పోటీదారులందరినీ ఓడించాలి. కానీ నువ్వు జీవితంలో గెలవాలంటే నీ తోటి వారందరినీ ప్రేమించాలి. ఆకలి తీరాక అన్నాన్ని, అవసరం తీరాక మనిషిని అలుసుగా చూడొద్దు మిత్రమా. ఎందుకంటే ఆకలి మళ్ళీ వేస్తుంది, అవసరం మళ్ళీ వస్తుంది, కాదంటారా? తన వద్ద ఉన్నదానితో సంతృప్తి పడేవారు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉంటారు. ఎవరైతే లేని వాటి కోసం ఆలోచిస్తారో వారు ఎప్పటికీ కూడా ఆనందంగా ఉండలేరు.
ఎవరైనా సరే నిన్ను నమ్మి నీతో మాత్రమే ఒక విషయాన్ని చెప్పుకోవడమో పంచుకోవడమో జరిగితే అది నిన్ను గాని నీ పరిధిని గాని దాటిపోకూడదు మిత్రమా. గుర్తుంచుకో. అన్నీ బాగున్నప్పుడు నవ్వడానికి పెద్దగా కష్టపడాల్సిన అవసరం లేదు. కానీ ఏమీ బాలేనప్పుడు నవ్వాలంటేనే ఒక యుద్ధం చేయాలి. నీకంటూ ఆస్తి ఉన్నా నీ ప్రాణం ఒక్కటని తెలుసుకున్న రోజు నిన్ను నువ్వే కాదు, నువ్వు ఈ ప్రపంచాన్ని చూసే కోణం కూడా మారుతుంది. కోరికలు ఉండడంలో తప్పులేదు మిత్రమా. కానీ నిన్ను నవ్వుతూ అంటే నువ్వు నవ్విస్తున్నప్పుడు పరిస్థితి నుంచి ఇంకా దీనస్థితికి తీసుకువెళ్ళే కోరికలు మాత్రం ఎప్పుడు కూడా ఉండకూడదని గుర్తుంచుకో. ఎవరితోనైనా సరే మనం ప్రేమ చూపిస్తే వాళ్ళు ప్రేమ చూపిస్తారు, కోపం చూపిస్తే కోపాన్ని చూపిస్తారు, ద్వేషం చూపిస్తే ద్వేషాన్ని చూపిస్తారు. కానీ మనం ఏం చూపించినా ప్రేమించే వాళ్ళు మాత్రమే మన తల్లిదండ్రులు మాత్రమే మిత్రమా. కాదంటారా మిత్రమా? బురదలో ఉన్నప్పుడు కలువలు పవిత్రమైనవే. విషపు తేనెటీగల మధ్య ఉన్నప్పటికీ తేనె అమృతమే. గంజాయి మొక్కల్లో పెరిగిన తులసి దైవ స్వరూపమే. జీవిస్తున్న త స్థలాన్ని బట్టి, చుట్టూ ఉండే జనాన్ని బట్టి ఎవ్వరిని అంచనా వేయకూడదు మిత్రమా. పరిస్థితులు ఎంత కఠినంగా ఉన్నా సరే మనం మనలాగా ఉండడమే నిజమైన వ్యక్తిత్వం. అదే ఆచరణీయం కూడా. నీ ఆలోచనలు గమనించు, అవి నీ మాటలుగా మారుతాయి. నీ మాటల్ని గమనించు, అవి నీ చర్యలుగా మారుతాయి. నీ చర్యలను గమనించు, అవి నీ అలవాట్లుగా మారుతాయి. నీ అలవాట్లను గమనించు, అవి నీ వ్యక్తిత్వంగా మారుతాయి. నీ వ్యక్తిత్వాన్ని గమనించు, అదే నీ విధిగా మారుతుంది మిత్రమా. వినడానికి కష్టంగా అనిపించినప్పటికీ నీ గురించి నిర్మూలమా అంటే మన గురించి నిర్మోహమాటంగా మాట్లాడే వారి సలహాలు తీసుకోవడం చాలా మంచిది మిత్రమా. నువ్వు కోతుల ముందు అరటి పండ్లను ఉంచితే, డబ్బులు ఉంచితే కోతులు అరటి పండ్లను మాత్రమే తీసుకుంటాయి. ఎందుకంటే కోతికి డబ్బుతో ఎక్కువగా అరటి పండ్లు కొనవచ్చని తెలియదు. ఉద్యోగం, వ్యాపారం కూడా అలాంటిదే మిత్రమా. నీ గొప్పదనం ఖరీదైన బట్టల్లో, ఖరీదైన బైకుల్లో కాదు. నీ పేరు చెప్పగానే ఎంతమంది ముఖాల్లో చిరునవ్వులు కనిపిస్తాయో అదే నిజమైన గొప్పతనం. మనిషిలా అందరూ బ్రతుకుతారు, కానీ మంచి మనిషిలా కొందరే బ్రతుకుతారు మిత్రమా. ఇప్పటి రోజుల్లో ఒంటరిగా ఉండడమే మంచిది. ఎందుకంటే ఎవరితో ఏం మాట్లాడినా ఏదో ఒక తప్పు వెతుకుతూనే ఉన్నారు. మనం మంచిగా మాట్లాడినా ఎదుటి వారికి చెడుగానే అర్థమవుతుంది.
లోహపు బిందుకు ఉన్న సొట్టను నైపుణ్యంతో తొలగించవచ్చు. అదే మట్టి కుండకున్న సొట్టను తీయడానికి ప్రయత్నం చేస్తే అది అసలు పనికి రాకుండా పోతుంది. అందుకే మార్చదగిన వారిని మాత్రమే మార్చే ప్రయత్నం చేయాలి. అందర్నీ మార్చాలనుకోవడం నీ అవివేకమవుతుంది మిత్రమా. వంద మాటలు మాట్లాడాల్సిన చోట పది మాటలు మాట్లాడు. పది మాటలు మాట్లాడాల్సిన చోట ఒక మాటతో సరిపెట్టుకో. ఒక మాట చాలు అనుకున్న చోట సైగతో చిరునవ్వుతో ఎదుటి వారికి అర్థమయ్యేటట్లు చెప్పు. అంతేకాని మాటల్ని వృధా చేయొద్దు. ఎప్పుడు కూడా మనం ఏదైనా మౌనంగా భరించినంతకాలం మనం మంచి వాళ్ళమే. ఎప్పుడైతే భరించలేక ఎందుకని ఎదురు ప్రశ్నిస్తామో అప్పుడే మనం ఎంత మంచి చేసినా అన్నీ మర్చిపోయి మరి మనకి ఎక్కడా లేని చెడుతనాన్ని అంటగట్టి మనకే తెలియకుండా మనల్ని ప్రపంచానికి ఇంకోలా పరిచయం చేస్తారు మిత్రమా. జీవితంలో ఎవరు ఎవరిని పూర్తిగా అర్థం చేసుకోరు. అలా అర్థం చేసుకుంటే ఎవరు ఎవ్వరికి కూడా దూరం కారు. నిన్ను బరువు అనుకుంటున్న చోట భారంగా మారకూడదు. జరుగు అన్న చోట దగ్గరవ్వాలని ప్రయత్నించకూడదు. మొత్తానికి నీది కాని కథలో ముఖ్య పాత్ర కోసం ఎదురుచూడక మిత్రమా. విలువ తెలుసుకోలేనోడు ఎప్పుడు కూడా సంపాదించలేడు. సంపాదించినా నిలబెట్టుకోలేడు. కష్టపడి సాధించుకున్నోడు వృధా చేయలేడు. చేసినా తిరిగి సంపాదించుకోగలడు. అది స్నేహమైనా, ప్రేమైనా, డబ్బైనా సరే. కాదంటారా మిత్రమా? మగాడు చూపించే కొద్దిపాటి ప్రేమకి ఆడది ఆకర్షితురాలవుతుంది. కానీ ఆడది చూపించే గాఢమైన ప్రేమ మగాడికి విసుగు తెప్పిస్తుంది మిత్రమా. కాదంటారా? ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.